అన్న వాయిస్.
ఇచ్చిన కదా. ఈరోజు ఇక్కడ కీర్తి హై స్కూల్లో ఒక విద్యార్థి గోడ పడిపోయి చనిపోవడం, నలుగురు గాయపడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీంట్లో యాజమాన్యం నిర్లక్ష్యంతో పాటు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైనా ఒక స్కూలుకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఆ స్కూల్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇదంతా కరెక్ట్గా ఉందా లేదా, ఆ స్కూల్ బిల్డింగ్ స్ట్రెంగ్తన్ ఉందా లేదా, దాంట్లో కావాల్సినటువంటి గాలి వెలుతురు ఉందా లేదా, అవన్నీ చూసుకోకుండా పర్మిషన్ ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఇదంతా చిన్నపిల్లల ప్రాణాలతో చెలగాటం తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి దీనికి సంబంధించి ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసేటప్పుడు అధికారులు ప్రత్యక్షంగా వచ్చి స్కూల్స్ చెక్ చేసి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉందా లేదా అది చూసి ఇవ్వాలి. దాంతోపాటు నేను కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అన్ని ప్రైవేట్ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉందా లేదా ఆర్ఎన్బి వాళ్ళతో కూడా చెక్ చేపించి బిల్డింగ్ స్ట్రెంగ్త్ అండ్ సర్టిఫికేట్ కూడా తీసుకున్న తర్వాతనే ఆ స్కూల్ను ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసేటట్టు చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఇట్లా బిల్డింగ్ కరెక్ట్గా లేక, బిల్డింగ్ స్ట్రెంగ్త్ లేక పడిపోయే.